వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాకాలం మొదలైన తర్వాత ఇప్పటి వరకు పడిన వర్షాలు ఒక ఎత్తు అయితే, ఈ రోజు నుంచి వచ్చే వారం పాటు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో పడబోయే వర్షాలు మరొక ఎత్తు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు వర్షాకాలం మొదలైన తర్వాత నుంచి ఏర్పడిన అల్పపీడనాల ప్రభావం ఒక ఎత్తు అయితే, వచ్చే అల్పపీడనం ప్రభావం మరొక ఎత్తు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా సముద్ర భాగానికి దగ్గరగా పదిహేనవ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడబోతుందని మనం వారం రోజుల నుంచి రైతులకి ప్రజలకైతే చెప్తూ వస్తున్నాం. ఆ విధంగానే పదిహేనో తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ అల్పపీడనం ప్రభావంతో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా గోదావరి ప్రాంతంలో ఉన్న ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. గోదావరి భద్రాచలం దగ్గర, పోలవరం దగ్గర, ధవళేశ్వరం దగ్గర కొంచెం వరద ప్రవాహం చూపించే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే ఉంది. ముఖ్యంగా పదిహేనో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మధ్యాంధ్ర జిల్లాల్లో ఎక్కువ చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలను కూడా మనం చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో వర్షాలు దంచికొట్టే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ జిల్లాల్లో ఉన్న ప్రాజెక్టులు కానీ చెరువులు కానీ నిండుకుండలా కూడా మారే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కడియం లాంటి ప్రాజెక్టులు కూడా నిండే అవకాశం అయితే ఈ వర్షాలతో అయితే ఉంది. ఇక ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఉన్న ప్రాజెక్టులు కానీ చెరువులు కానీ నిండే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే అప్డేట్ అయితే మీకు ఇచ్చేస్తాను. ఇక ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ జిల్లా, అలాగే ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాతో పాటుగా మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల వరకు కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, అలాగే ఇంకొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనం తప్పకుండా చూసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ చాలా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. పూర్తిగా కూడా భారీ వర్షాలను అయితే తప్పకుండా ఈ అల్పపీడనం ప్రభావంతో ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఇటు ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలను కూడా మనమైతే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్నగర్ జిల్లాలో మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కొన్ని చోట్ల భారీ వర్షాలని చూసే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లోని అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, వీటితో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే పదిహేనో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు మధ్యలో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల మాత్రమే అప్పుడప్పుడు భారీ వర్షం అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఇటు చిత్తూరు కానీ, తిరుపతి జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే అనంతపురం జిల్లాలో చల్లటి వాతావరణం మాత్రమే చూసే అవకాశం అయితే ఉంది. చిరుజల్లులను చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మాత్రమే మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అల్పపీడనం ఎఫెక్ట్ కొంచెం రాయలసీమలో తక్కువగా మాత్రం ఉండే అవకాశం అయితే ఉంది. కాకపోతే చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లును అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాకపోతే రాయలసీమలో వర్షాలు అయితే వచ్చే రెండు మూడు రోజులు కూడా ఎక్కువగా రాత్రిపూట ఉండే అవకాశం అయితే ఉంది. దాని గురించి మీకు సపరేట్గా అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అల్పపీడనం ప్రభావంతో ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ జిల్లాలో ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి రైతులు కానీ ప్రజలు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కొన్ని చోట్ల అతి తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. వరంగల్, అలాగే ఆదిలాబాద్, అలాగే వీటితో పాటుగా మునుగు పరిసర ప్రాంతాలు, అలాగే కరీంనగర్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా రామగుండానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొన్ని చోట్ల, ఖమ్మం ఈ ఏరియాల్లో కొన్ని చోట్ల వరద ప్రవాహం కూడా వచ్చే అవకాశం అయితే తప్పకుండా అయితే ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా అల్పపీడనం యొక్క అప్డేట్. అలాగే ఇరవై ఇరవై ఒకటో తారీఖుల్లో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దాని గురించి మరొక అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి ముఖ్యంగా ఇటు భద్రాచలం దగ్గర కానీ, పోలవరం దగ్గర కానీ, ధవళేశ్వరం దగ్గర కానీ గోదావరి కొంచెం ఉధృతి పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముంపు ప్రాంతాల ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మరొక పక్కన ఇటు మనం చెప్పిన జిల్లాల్లో ఉన్న చిన్న చిన్న గుంటలు కానీ, కాలువలు కానీ, ప్రాజెక్టులు కానీ, చెరువులకు కానీ కొంచెం వరద ప్రవాహం అయితే పైనుండి వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇది ఓవరాల్గా ఏపీ తెలంగాణలో వచ్చే అల్పపీడనం యొక్క ప్రెజెంట్ ఉన్న ట్రాక్ ప్రకారం వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ట్రాక్ మారితే మాత్రం మీకు తప్పకుండా అప్డేట్ అయితే ఇస్తాను. తప్పకుండా మంచి వర్షాలు పడి గోదావరి నది నిండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.